Hi guys, welcome back to my YouTube channel.
పిల్లలకు పూరీలు అంటే చాలా ఇష్టం కదా, ఆ పూరీలోనే హెల్తీగా Palak Puri చేద్దాం. 2 కప్పుల గోధుమ పిండిలో ఆయిల్ అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ ఆయిల్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా పిండిలో వేసేసుకొని మెత్తగా కలిపేసుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఉండల్లాగా చేసుకొని మనం చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చపాతీలాగా వత్తుకొని పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పాలక్ చపాతీలను ఆయిల్లో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన Palak Puri అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా రెసిపీ ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.